నేనే జానీ. ఈ బట్టల్ని నేనే తయారు చేశాను. నేను తన ట్విన్ బ్రదర్ ర్యాండీని, తనకన్నా అందమైన వాణ్ణి. మేమిద్దరం ఈ రోజు గొప్ప ఫర్నిచర్లు తయారు చేయబోతున్నాం. అది మీ కాళ్ళకి. ఇదే మీ అద్భుతమైన ఆటోమాన్ ఎంపైర్.
ఈ షో అస్సలు బాలేదు.
బాలేదంటే ఆఫ్ చేసి నిద్రపోవచ్చు కదా.
ఆఫ్ చేయాలంటే రిమోట్ దూరంగా ఉంది. సరే ప్రయత్నిస్తాను, అందలేదు.
ఈ రోజు నీకు దీనికన్నా పెద్ద ప్లాన్ ఉందా?
ఇంకాసేపట్లో పెద్ద టీవీని ఆన్ చేసి అందులో ప్రోగ్రామ్ చూస్తాను. ఇంకేదైనా జ్యూస్లున్నాయా?
ఇంతవరకు 6 యాపిల్ జ్యూస్ క్యాన్స్ తాగావు, చాలదా?
కాస్త సిప్ చేసి పెట్టేస్తాను, పూర్తిగా తాగను. పర్వాలేదు, బీ క్లీన్ రమ్మంటాను. అయ్య బాబో, ఈ ఫోన్ పనిచేయట్లేదు, వెంటనే కొత్తది కొనాలి.
ఫోన్ ని చార్జ్ చేయొచ్చు కదా.
ఇది కొని 3 నెలలు అవుతుంది, పాతదైపోయింది, కొత్తది కొనాలి.
దద్దమ్మ, ధనవంతుణ్ణి నేను, నువ్వు కాదు. చాలా ఓవర్ గా చేస్తున్నావు. వెంటనే నిన్ను ఆఫీస్కి తీసుకెళ్తాను. కష్టపడితేనే డబ్బు విలువ తెలుస్తుంది.
ఏం చేస్తున్నావు?
నేను ఇక్కడ ఏం చేయలేదు.
దొరికిపోయావు. నా బుక్ అందంగా ఉంది కాబట్టి దీనికి గ్లిటర్ వేసాను అనుకుంటున్నావా? దీనివల్లే నువ్వు కూడా దొరికిపోయావు.
సారీ, నిజానికి నేను నా కుటుంబం గురించి తెలుసుకోవాలనుకున్నాను అంతే.
అడుగుండొచ్చు కదా. ఏం తెలుసుకోవాలి? షూ సైజ్ కావాలా, లేదా అంకుల్ స్క్రూజ్ కు మాత్రమే తెలిసిన రహస్యాలను నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావా?
నాకు మా అమ్మ గురించి తెలియాలి.
మీ అమ్మ గురించి నీకేం తెలుసు?
ఆవిడ ప్రపంచం వదిలి వెళ్ళిపోయిందని అంకుల్ donald చెప్పారు. మా అమ్మ ఫోటో నా దగ్గర ఇది మాత్రమే ఉంది.
ఆధారానికి ఫోటో ఉందా? వెంటనే దీన్ని నా ఫైల్లో పెట్టాలి.
అంటే మా అమ్మ గురించిన మొత్తం ఫైల్ నీ దగ్గర ఉందా? ఏంటిది, ఇందులో ఏమీ లేదు.
ఆవిడ కోసమే ఇన్నాళ్ళు వెతికాను, కానీ ఏమీ దొరకలేదు. ఫోటోస్ లేవు, రికార్డ్స్ లేవు, తన గురించి ఎవరికీ తెలీదు. కానీ ఒక రోజు మీ అమ్మకు వచ్చిన పోస్ట్ ని నిన్ను చూశాను. ఆ తర్వాత పోస్ట్ ఆఫీస్ ని మిస్టర్ స్క్రూజ్ కొనేశారు. కనీసం మళ్ళీ ఆ పోస్ట్ మ్యాన్ ని కూడా చూడలేదు.
ఒకవేళ ఆయన రిటైర్ అయ్యి ఉండొచ్చేమో.
Della duck గురించి అడిగితే పెద్ద సమస్యలు వస్తాయట.
అయితే దీని గురించి ఎవరిని అడగాలి?
సరిగ్గా మీరు అనుకున్న సమయానికి మీరు చేరుకున్నారు.
సరిగ్గా 6 గంటల కల్లా వచ్చాయి. ఈ రోజు మనమందరం కలిసి కష్టపడి సంపాదించబోతున్నాం.
మళ్ళీ కలుద్దాం మెక్డీ.
మమ్మల్ని తీసుకొచ్చినందుకు చాలా thanks uncle. కానీ నేను ఇప్పుడు అర్జెంటుగా బాత్రూమ్కి వెళ్లాల్సింది. నేను ఇప్పుడు వెళ్ళొస్తాను.
ఓ, ఆ బాత్రూమ్ ఎక్కడుందో నేను నీకు చూపిస్తాను.
ఎక్కడికి జారుకుంటున్నావు?
అసలు ఈ ప్రదేశం ఏంటి?
స్క్రూజ్ మెక్డక్ కి సంబంధించిన ఒక ప్రైవేట్ లైబ్రరీ. మీ అమ్మకి సంబంధించిన విషయాలన్నీ ఇక్కడ ఉంటాయి.
ఇక్కడ నుంచి వెళ్ళిపోవే బే. మిస్టర్ మెక్డక్ లైబ్రరీని నువ్వు చూడకూడదని ఇంతకు ముందే చెప్పాను కదా.
నేను చూడకూడదు, కానీ ఆయన బంధువు చూడొచ్చు కదా. పేరు dewey డక్.
ఇంతకాలం ఈ లైబ్రరీ నీకోసమే ఎదురు చూస్తోంది. నీకు స్వాగతం పలుకుతున్నాను.
ఎంత డబ్బు! వీటిని లెక్క పెట్టాలా? అది నాకెంతో ఇష్టమైన పని, నేను చేస్తాను. డబ్బే ముఖ్యం.
డబ్బు మాత్రమే ముఖ్యం కాదు, ఇంకా చాలా ఉన్నాయి.